కాకినాడ జిల్లా అల్లిపూడి గ్రామంలో బీసీ నేత లాలం బంగారయ్యను వైసీపీ నేతలు కిరాతకంగా హతమార్చడం దారుణమని రాష్ట్ర Bhatraj development corporation chairman Sarikonda Venkateswararaju అన్నారు. బీసీలతో పెట్టుకుంటే జగన్ రెడ్డి జీవితంలో అధికారంలోకి రాలేరని, హత్యా రాజకీయాలు మానుకోవాలని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు సరికొండ వెంకటేశ్వరరాజు, స్టేట్ భట్రాజ్ కార్పొరేషన్ చైర్మన్ని. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి బాధలో ఈ బీసీల వల్లే నేను అధికారం కోల్పోయానని బాధతో ఈ సంఘటన జరిగింది. అంటే తుని తుని నియోజకవర్గంలో లాలం బంగారాయిని అతి కిరాతకంగా హత్య చేశాడు. బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలని, ఈ బీసీలు టీడీపీ పార్టీకి అండగా ఉంటే మళ్ళీ మనం అధికారం రాదని వాళ్ళ భయభ్రాంతులను చేస్తే అధికారం చేజిక్కించుకోవచ్చని కుట్రలు కుట్రలు పన్ను పన్నుతున్నాడు. దానికి సూచన మా పల్నాడు జిల్లాలో తోట చంద్రయ్యని, లాలయ్యని హతమార్చి ఏదో సాధించాలనుకుంటే బీసీలు అందరూ కలిసి ఒక తాటి మీద నిలబడి గత ఎన్నికల్లో బుద్ధి చెప్పాము. అయినా అతనికి సిగ్గు రాలేదు. మళ్ళీ వాళ్ళ భయభ్రాంతులు చేస్తే తప్ప నాకు అధికారం రాదని కలలు కంటున్నాడు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లలో కూడా అతనికి గట్టిగా బుద్ధి చెప్పడానికి బీసీలు అందరూ ఒక తాటి మీదకి వచ్చి బుద్ధి చెప్తారు. జై హో బీసీ, జై హో బీసీ.